సంగారెడ్డి జిల్లా పటాన్ చేరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపల్ పరిధి బీరంగూడలోని తొమ్మిది వందల సర్వే నెంబర్ లో జరుగుతున్న ఆక్రమణలపై స్టూడియో న్యూస్ గతంలో కథనాలను ప్రచారం చేసింది తాజాగా సంగారెడ్డి జిల్లా పటాన్ నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపల్ పరిధి బీరంగూడలోని తొమ్మిది వందల తొంభై మూడు సర్వే నెంబర్ కు చెందిన ప్రభుత్వ భూమిని కొందరు బడాబాబులు నాయకులు అండదండలతో ఎనిమిది వందల రెండు ఎనిమిది వందల నాలుగు సర్వే నెంబర్ దొంగ డాక్యుమెంట్లు సృష్టించి కబ్జా చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ బీరంగూడకు చెందిన గ్రామ పెద్దలు సంగారెడ్డి కలెక్టర్ వల్లూరు క్రాంతికి ఫిర్యాదు చేశారు దాంతో స్పందించిన కలెక్టర్ అమీన్పూర్ ఎంఆర్ఓ రాధకు ఫోన్ చేసి అక్రమ కట్టడాలను కూల్చివేయాలంటూ ఆదేశాలు జారీ చేసింది కాగా ఈ విషయంలో స్టూడియో న్యూస్ తెగును పలువురు అభినందించారు मैं तो थैंक यू अब ये मैं 35 लेवल को बोलूंगा 15 सपे हां आज क्लियर हो जाता है आपका मतलब ये जो पेंडिंग यूपीएस जा रहा है ये जैसे हो जा रहा है ये आपकी स्टेटस है ये नहीं चाहिए ना कुछ అమీన్పూర్ మున్సిపాలిటీ కూడా గ్రామ ప్రజలమంతా కూడా కలెక్టర్ కార్యాలయానికి రావడం జరిగింది ముఖ్యంగా అమీన్పూర్లో కబ్జాదారులు అనేక రకాలుగా డాక్యుమెంట్లు సృష్టిస్తూ దొంగలతో వస్తున్నాడు మా దగ్గరికి దొంగలతో కాయిదా వస్తున్నాడు ఆ కాయిదాలతో వందల కోట్ల కుంభకోణం జరుగుతూ ఉంది అమీన్పూర్లో ప్రభుత్వ స్థలాలలో సర్వే నెంబర్లు పట్ట సర్వే నంబర్లు వేయాలి ఆ డాక్యుమెంట్ రావాలి ప్రభుత్వ భూములు ఖర్చు చేయాలి ఒకటి కాదు రెండు కాదు మరి ప్రస్తుతం ఇది ఒక మధ్యతను మాత్రమే ప్రభుత్వ సర్వే నంబరు తొమ్మిది వందల తొంభై మూడు సర్వే నంబర్ లో ప్రభుత్వ స్థలం ఉంటే దానికి ఎనిమిది వందల నలభై నాలుగు ఎనిమిది వందల నలభై రెండు సర్వే నెంబర్ వేసి మరి డాక్యుమెంట్ సృష్టించి దాదాపు ఐదు వేల గజల పైన అంటే దాదాపు దాని విలువ యాభై కోట్లు యాభై కోట్లు విలువ చేసే భూమిని మరి కబ్జా పాల్పడుతున్నారు బినామీ పేర్లతో దొంగలు చేస్తా ఉన్నారు సర్వే చేసినాం సర్వే కబ్జా చేసినాం సర్వే వచ్చి చేస్తుంటే సర్వే సర్వే చేసి అందుబంతులు అదకుండా మరి రిపోర్ట్ మేము మూడు రోజులు తర్వాత ఇస్తామని చెప్పి వెళ్తారు దాని కారణంగా మరి రిపోర్ట్ తర్వాత ఇస్తామని వెళ్ళిపోయిన తర్వాత ఈ భూ మరి గేటు ప్రహారం నిర్మిస్తుంటే దాన్ని మా గ్రామస్తులు అడ్డుకుంటే పిఎస్ గారు వాళ్ళు పిలిచి మా గ్రామస్తు లోపడ కూర్చోబెట్టి కానీ కబ్జదారులు మాత్రం వాళ్ళు నిర్మాణం కొనసాగించారు ఈ విషయమై స్థానిక తీసుకుంటాం మేము రిపోర్ట్ యాక్షన్ వచ్చే వరకు ఆపండి అంటే కూడా ఆపలేదు ఇయాల యాభై కోట్ల చేసే భూమిని ప్రహారీ నిర్మించి గేట్ నిర్మించి ఇలా కబ్జలకు పాల్పడుతున్నారు దురదృష్టకరం హమీన్పూర్ లో అనేక రకాలుగా పాండ అనే వ్యక్తి ఆయన ఎంత ఆయన లెక్క ఎంత ఆయన నంబర్ పక్కన ప్రభుత్వ స్థలంలో రిజిస్టర్ చేస్తున్నారు ఈ సందర్భంగా ఈ అనే యజమానిపై త్వరలో మేము సివిల్ కేసు నమోదు చేస్తాము ఎస్పీ గారికి కలెక్టర్ గారికి ఇస్తాము ఆయన ల్యాండ్ ఎంత ఆయన సర్వే నెంబర్ ఎంత ఆయన భూమి ఎంత ఆయన ఎంతమంది డాక్యుమెంట్ చేస్తున్నాడు ఈ విధంగా ఎంతమంది మోసం చేస్తున్నాడు తప్పు డాక్యుమెంట్ సృష్టిస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం కలెక్టర్ గారికి ఈ రోజు మేము వివరించడానికి ఇస్తాము ఖచ్చితంగా వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి ఈ భూకబ్జా లేపాలి ఖచ్చితంగా కలెక్టర్ స్పందించి ఈ విషయమై మరి ఆరాధిస్తే అన్ని కోట్ల కుంభ పడాలను వచ్చే అవకాశం ఉంది కాబట్టి స్థానిక కలెక్టర్ కు మేము గ్రామస్తు వినయోత్సవం ప్రభుత్వ భూములు కాపాడండి ప్రజల ఉపయోగం పనులు చేయండి అమీన్పూర్ ఇంత పెద్ద మున్సిపాలిటీ అక్కడ ఒక లేదు ఒక పోలీస్ స్టేషన్ సొంత భవనం లేదు మున్సిపల్ కార్యాలయం సొంత భవనం లేదు అనేక రకాలుగా ఈ విధంగా ప్రజలకు ఒక వైద్య హాస్పిటల్ హాస్పిటల్ లేదు అక్కడ ఈ విధంగా ప్రజలకు ఉపయోగపడల నిమిత్తము వందలాది ఎకరాలు ఉన్న వేలాది ఎకరాలున్న ప్రభుత్వ భూములు పెద్ద కుదురుతుంటే మరి అనేక దొంగ డాక్యుమెంట్లు వచ్చి వ్యక్తం చేస్తుంటే మరి ప్రభుత్వ అధికారులు స్పందించకపోవడం దారుణంగా మరి ప్రభుత్వ అన్ని అధికారులు కూడా ఆ భూ కబ్జదారులకు వత్తాసడం శోచనీయము ఖచ్చితంగా ఎవరైతే భూ కబ్జదారులకు వత్తాసం వస్తుందో వాళ్ళపై చర్యలు చూసుకోవాలి భూ కబ్జదారులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి తక్షణమే తొమ్మిది వందల తొంభై మూడు సరైన తప్పు డాక్యుమెంట్ వచ్చిందో ఆ భూమిని ప్రభుత్వం వెంటనే స్వాధీనం చేసుకోవాలి గ్రామస్తులకు ఆయన ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం